Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గత ప్రభుత్వ హయాంలో 5 ఏళ్ల పాటు ఎదుర్కొన్న నిర్బంధాల నుంచి ప్రజలు కొంచెం హ్యాపీ మూడ్లో ఉన్నారు. అంటే పాజిటివ్ మూడ్ వచ్చేసింది రాష్ట్రం అంతటా ప్రజల్లో. 5 ఏళ్ల పాటు గతంలో నిర్బంధాలు ఎదుర్కొన్నారు. ప్రభుత్వం మీద చిన్నపాటి విమర్శ చేసినా కేసులు పెట్టారు, లాకప్పుల్లో పడేసి చితకబాదారు. ఎంపీలు ఎమ్మెల్యేలను సైతం వదలలేదు. రఘురామకృష్ణరాజు దగ్గర నుంచి అచ్చెన్నాయుడు దాకా అందరినీ హింసించారు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసని సాక్షాత్తు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సైతం వ్యాఖ్యానించారంటే అప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మదం ఎక్కిన ఆంబోతులాగా నాకు ప్రజలు 151 సీట్లు ఇచ్చారు, నేను చెప్పిందే రూల్ అంటూ వ్యవస్థలను సైతం ధిక్కరించాడు ఆయన. ఈ వ్యవస్థలు ఎవరు నాకు కట్టబెట్టారు కదా అధికారం, నేనే సర్వం అన్నట్టుగా ఆయన బిహేవ్ చేశాడు. రాజ్యాంగ వ్యవస్థలను తులనాడాడు. ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి కోర్టు దాకా ఎవరిని వదిలిపెట్టలేదు. కోర్టు తీర్పులను సైతం లెక్క చేయలేదు. రికార్డు స్థాయిలో కంటెంప్ట్ ఆఫ్ కోర్టులు నమోదయ్యాయి ఆంధ్రప్రదేశ్లో. కోర్టులు శిక్షలు వేసినా అమలు చేయాల్సింది అధికారులే కదా. ఆ అధికారులు జగన్ మోచేతి నీళ్లు తాగేవాళ్ళు అయినప్పుడు ఇక శిక్షలు అమలయ్యే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ప్రభుత్వ యంత్రాంగంలో ముఖ్య అధికారుల్లో మూడొంతుల మంది జగన్మోహన్ రెడ్డికి దాసోహం అన్నారు. ఆయన అకృత్యాలకు వంతపాడారు. రాజును మించిన రాజభక్తి చూపించారు. ias ips అధికారులు అయితే రాజ్యాంగానికి బద్దులుగా కాకుండా జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా మారారు. ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలను శిరసావహించారు. వాళ్ళు ఏం చెప్తే అది చేశారు. రాష్ట్రంలో లిక్కర్ మాఫియా, మైనింగ్ మాఫియా, ఎక్కడికక్కడ గంజాయి మాఫియా చెలరేగిపోతూ ఉంటే వీళ్ళు వదిలేసి ఊరుకున్నారు. రాష్ట్రాన్ని గాలికి వదిలేశారు. 5 ఏళ్లలో ఈ సమాజం ఎంతగా చెడిపోయిందో ఉద్యోగులు కూడా అంతే చెడిపోయారు. అధికార పార్టీ నేతలు ప్రభుత్వాస్తులు కొల్లగొడుతుంటే వీళ్ళు సహకరించారు. పోలీసులు దాడులు చేసిన వాళ్ళని వదిలేసి బాధితుల మీద కేసులు పెట్టారు. స్వాతంత్రం వచ్చాక గత 70 ఏళ్లలో వ్యవస్థలు ఎంత పాడయ్యాయో అంతకంటే ఎక్కువగా ఈ 5 ఏళ్లలో పాడు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల ఆలోచన ధోరణి కూడా మార్చేశాడు. ఈజీ మనీ కోసం జనం వెంపర్లాడే పరిస్థితి తీసుకొచ్చాడు. మంచి చెడు గురించి చెప్పేవాడే లేకుండా పోయాడు. ప్రతివాడు వాడి స్వార్థం వాడు చూసుకున్నట్టుగా తయారయ్యాడు. రాష్ట్రం పరిస్థితి చూస్తే 14 లక్షల కోట్ల అప్పులో మునిగిపోయింది. ఉద్యోగులకు జీతాలు, పెన్షనర్లకు పెన్షన్లు సకాలంలో ఇవ్వలేని దీనమైన పరిస్థితి ఏర్పడింది. ఇంత దీనమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడూ రాలేదు. సమాజాన్ని కులాలు, మతాలు, క్లాసు, మాసు అని విభజించి విద్వేషాలు పెంచాడు జగన్ రెడ్డి. ఇలాంటి పరిస్థితుల్లో, ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఆయన గతంలో చాలా చేసి ఉండొచ్చు. 95 నుంచి 2004 మధ్యలో ఉమ్మడి రాష్ట్రంలో విప్లవాత్మకమైన పరిపాలనా సంస్కరణలు చేపట్టారు. IT రంగంలో ఆంధ్రప్రదేశ్ని ప్రధాన రాష్ట్రంగా నిలిపారు. హైదరాబాద్ అభివృద్ధిలో ఆయన పాత్రను ఎవరూ విస్మరించలేరు. హైదరాబాద్కు ప్రఖ్యాత IT సంస్థలు, ISB లాంటి విద్యా సంస్థలు, జీనోమ్ వ్యాలీ లాంటివి రావటానికి కూడా ఆయన కృషే కారణం.
రాష్ట్ర విభజన తర్వాత 2014-19 మధ్య కూడా ఆయన విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పేరున్న సంస్థలను తీసుకురావడానికి బాగా కృషి చేశారు. విశాఖలో మెడ్టెక్ జోన్ ఏర్పాటు ఆయన దూరదృష్టికి నిదర్శనం. ఇప్పుడు మళ్ళీ 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన అప్పట్లాగా అద్భుతాలు చేస్తారని జనం ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆనాడున్న పరిస్థితులు వేరు. ఆనాటి ప్రజల మనస్తత్వాలు కూడా ఇప్పుడు ఈ ప్రజల మనస్తత్వాలు పాడైనంతగా పాడవల. అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయి. సమాజం ఆర్థికంగా, సాంఘికంగా విచ్ఛిన్నం అయిపోయింది. ఇందులో అధికారులు, ఉద్యోగులు కూడా భాగమే. జగన్మోహన్ రెడ్డి ప్రభావంతో మూడొంతుల మంది అధికారులు అవినీతి, పక్షపాతం, స్వార్థం, అధికారానికి సాగిలపడే లక్షణాలతో పూర్తిగా పాడైపోయారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా పట్టాలు తప్పిన రాష్ట్రాన్ని తిరిగి పట్టాల మీదకి తీసుకొచ్చే ఒక అతిపెద్ద బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. కానీ అదంత సులువైన వ్యవహారం కాదు. గతంలో లాగా ఈ సమాజం లేదు, అధికారులు లేరు. పై స్థాయిలో నిర్ణయాలు తీసుకున్నా వాటిని సమర్థవంతంగా అమలు చేయాలంటే కింది స్థాయిలో ఉద్యోగులు కూడా అదే స్ఫూర్తితో పనిచేయాలి. అలా చేస్తేనే రాష్ట్రం గట్టెక్కే అవకాశం ఉంది. వైసీపీ మకిలి, వైసీపీ చిలుం పట్టిన అధికారులను ప్రధానమైన శాఖల నుంచి తప్పించాలి. కార్యాలయాల్లో అసలు వాళ్ళ వాసనే లేకుండా చేయాలి. అలా చేయాలంటే ఈ రాష్ట్రంలో పరిస్థితులు, ఈ రాష్ట్రంలో రాజకీయాలు, ఈ రాష్ట్రంలో సామాజిక వర్గాల మీద అవగాహన, అన్నింటికి మించి విభజిత ఆంధ్రప్రదేశ్ని తిరిగి నిలబెట్టాలన్న కసి, రాష్ట్రం మీద ప్రేమ ఉన్న అధికారుల బృందాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఉత్తరాదికి చెందిన ఠాకూర్లు, టక్కర్లను సలహాదారులుగా పెట్టుకుంటే ఉపయోగం లేదు. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ మీద అంత ప్రేమ ఉండదు. దీనికోసం ప్రాణం పట్టి పనిచేద్దామన్న కసి ఉండదు. ఇప్పటికే జగన్ ప్రభుత్వంలో కీలకంగా ఉండి ఆయన అకృత్యాలకు కొమ్ముగాసిన ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళిద్దరినీ కొత్త ప్రభుత్వంలో మంచి పోస్టుల కోసం, క్రమశిక్షణా చర్యలకు గురి కాకుండా ఉండటం కోసం వీళ్ళిద్దరినీ కాకాపడుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. కొత్త ప్రభుత్వానికి ఇది మంచి సూచన కాదు. రాష్ట్రానికి చెందిన సీనియర్ అధికారులు, రిటైర్ అయిన అధికారుల్లో నిబద్ధత గల వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని తన ప్రభుత్వంలో చేర్చుకుంటే తాను ఆశించినట్టుగా రాష్ట్రాభివృద్ధితో పాటు పరిపాలన కూడా సజావుగా జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారికి. అలా కాకుండా రాష్ట్రం మీద ప్రేమ లేని వాళ్ళు, రాష్ట్రం మీద అవగాహన లేని వాళ్ళ మీద ఆధారపడితే వచ్చే 5 ఏళ్లలో అబాసు పాలయ్యే ప్రమాదం పొంచి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.